అక్టోబర్ నెల మేషరాశి వారి రాశి ఫలితాలు. మేషరాశి వారికి ఈ అక్టోబర్ నెలలో ముగ్గురు వ్యక్తుల వల్ల కీడు జరగబోతుంది. ఈ ముగ్గురు వ్యక్తులు మిమ్మల్ని ప్రమాదంలో పడవేయబోతూ ఉన్నారు. ఈ వ్యక్తుల వల్ల మీరు సమస్యలను ఎదుర్కోబోతూ ఉన్నారు. మరి ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరు, వారి వల్ల మీకు ఎలాంటి కీడు జరగబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ అక్టోబర్ నెలంతా మీకు ఎలా ఉంటుందో, మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే అక్టోబర్ నెలలో మేషరాశి వారికి ఏం జరుగుతుందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహాల సంచారం ఎలా ఉందో కూడా తెలుసుకుందాం. ఈ నెల కుజుడు మిథునంలో సంచారం చేయనున్నాడు. గురువు వృషభ రాశిలో సంచారం చేస్తాడు. అయితే ఈ అక్టోబర్ నెల పదవ తేదీన గురువు వక్రిస్తాడు. కుజుడు అక్టోబర్ ఇరవైవ తేదీన కర్కాటక రాశిలోనికి తన సంచారాన్ని మారుస్తాడు. బుధవారం అక్టోబర్ తొమ్మిదవ తేదీ వరకు కన్యలో ఉంటాడు. అక్టోబర్ పదిన తులారాశిలోనికి ప్రవేశిస్తాడు. శుక్రుడు అక్టోబర్ పదమూడున వృశ్చిక రాశిలో సంచారం చేస్తాడు. శని వక్రించి కుంభరాశిలో ఉంటాడు. ఈ గ్రహాల సంచారం వల్ల మేషరాశి వారికి ఈ నెలలో ఏం జరుగుతుందో చూద్దాం. రాశిచక్రంలో మేషరాశి మొదటిది. ఈ రాశికి అధిపతి కుజుడు. మేషరాశి వారు సవాళ్లను ఎదుర్కొనే విషయంలో నిర్భయంగా మరియు బలంగా ఉంటారు. వీరు చాలా సమర్థులు మరియు వారి కట్టుబాట్లకు కట్టుబడి ఉంటారు. వీరు కొత్త అనుభవాలను ఇష్టపడుతూ ఉంటారు. మేషరాశి వారికి చెందిన వ్యక్తులు ప్రతి విషయంలోనూ చాలా మక్కువ చూపుతూ ఉంటారు. మేషరాశి వారి యొక్క ఉత్తమ లక్షణాలలో ఒకటి వారు స్వభావంతో చాలా నిజాయితీగా ఉంటారు. వీరు తమ మాటలను అందమైన అబద్ధాలలో అల్లటం కంటే సాదాసీదాగా మాట్లాడాలని ఎంచుకుంటారు. మేషరాశి జాతకులు ఉత్సాహము, శక్తితో నిండి ఉంటారు. కుంభరాశి వారు ఈ రాశి వారికి సరిజోడి. వీరి బంధం చాలా బలంగా ఉంటుంది. ఒకరి ఆశయాలు, లక్ష్యాలకు మరొకరు చాలా మద్దతు ఇస్తారు. వారు కలిసి సంబంధాన్ని బలోపేతం చేసుకోవడానికి, మెరుగుపరచడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ అక్టోబర్ నెలలో మేషరాశి వారికి గ్రహాల అనుకూలత సరిగ్గా లేదు. దీని కారణంగా కొన్ని పనులకు ఆటంకాలు కలుగుతాయి. మొదలుపెట్టిన కొన్ని ముఖ్యమైన పనులు మధ్యలోనే ఆగిపోతాయి. వ్యవహారాలలో నష్టాలు కలుగుతాయి. ఈ నెల మేషరాశి వారికి చెందిన వారు కెరియర్ గురించి ఎక్కువగా ఆందోళన చెందుతూ ఉంటారు. కుటుంబ సభ్యుల లేదా కుటుంబ సమస్యల వల్ల తమ కెరియర్కు ఎలాంటి ఇబ్బందులు వస్తాయో అని బాధపడిపోతూ ఉంటారు. కెరియర్ పరంగా ఎదగడానికి చేసే ప్రయత్నాలలో సవాళ్లను ఎదుర్కొంటూ ఉంటారు. కొందరు మిమ్మల్ని మీ టాలెంట్ను వ్యక్తపరచనివ్వకుండా అడ్డుకుంటూ ఉంటారు. మిత్రులు శత్రువులు అయ్యే ప్రమాదం ఉంది. తోటి ఉద్యోగులతో జాగ్రత్తగా ఉండండి.
వారిలో కొందరు మీపై కుట్రలు పన్నుతూ ఉంటారు. పై అధికారులు ఇచ్చిన వర్క్ను సకాలంలో పూర్తి చేయండి. టీం వర్క్ చేసేవారు తొందరపాటుతనాన్ని వదలాలి. హడావిడిగా వర్క్ చేసేసి అందులో ఉండే తప్పులను గ్రహించరు. దీంతో మీరు మీ టీం లీడర్తో తిట్లు తింటూ ఉంటారు. కొత్తగా ఉద్యోగంలో జాయిన్ అయిన వారు అందరితో పరిచయం పెంచుకోవటం అంత మంచిది కాదు. చిన్న ఉద్యోగాలు, పెద్ద ఉద్యోగాలు చేసేవారందరూ కూడా ఈ నెల చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు వర్క్ చేసే చోట ఆడవారు ఉంటే వారితో మరింత జాగ్రత్తగా ఉండాలి. వారు అనే మాటలకు మీరు బాధపడవచ్చు. మీరు మీ నోరును, కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. ఎవరితో గొడవలకు వెళ్ళకండి. ఈ నెల మీరు పడిన శ్రమకు తగ్గ ఫలితం పొందటం కొంచెం కష్టమే. అలాగే వ్యాపారాలు చేసేవారు ఈ నెల చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు అమ్మే ప్రొడక్ట్స్ యొక్క డేట్ చూసి అమ్మండి. పార్ట్నర్షిప్ బిజినెస్లు చేసేవారు మరింత జాగ్రత్తగా ఉండాలి. తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. మీరు మరియు మీ బిజినెస్ పార్ట్నర్ కూర్చొని బిజినెస్ విషయాలను చర్చించండి. బయటవారితో మీకు మరియు మీ పార్ట్నర్కి మధ్య ఉన్న గొడవలు చెప్పకండి. మీ బిజినెస్ దెబ్బతింటుంది. పెట్టుబడులు పెట్టే ముందు ఆలోచించి పెట్టుబడులు పెట్టండి. ఇతరులకు డబ్బు అప్పుగా ఇచ్చేవారు సాక్షులను పెట్టుకోవటం మంచిది. అంటే మీరు ఇతరులకు డబ్బు ఇచ్చి వాటి తాలూకాకి సంబంధించిన పేపర్లను, వస్తువులను జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఎవరికి పడితే వారికి డబ్బు సహాయం చేయకండి. ఎందుకంటే ఈ నెల మీ ఆదాయం అంతంత మాత్రంగానే ఉంటుంది. తెలియని వారికి డబ్బు సహాయం చేసి ఇబ్బంది పడతారు. ఎవరైనా ఆన్లైన్లో మనీ ట్రాన్స్ఫర్ చేయమని వస్తే వారితో నిర్మొహమాటంగా డబ్బు ట్రాన్స్ఫర్ చేయమని చెప్పండి. పెద్ద అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసే ముందు ఒకటికి రెండు సార్లు బ్యాంక్ డీటెయిల్స్ లేదా ఫోన్ నెంబర్ కరెక్టో కాదో చెక్ చేసుకొని చేసుకోండి. డబ్బుల విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మధ్య వ్యక్తిగా ఉండి కోరి సమస్యలను తెచ్చుకుంటారు. ఈ నెల మీరు ఇష్టం లేకపోయినా కొన్ని విషయాల్లో అబద్ధం చెప్పవలసి వస్తుంది. ఇంకా మేషరాశి వారు ఈ నెల అగ్రిమెంట్స్పై, డాక్యుమెంట్స్పై, కాంట్రాక్ట్స్పై సైన్ చేసే ముందు జాగ్రత్తగా వాటిని చదివి సైన్ పెట్టండి. ఈ నెల మేషరాశి వారికి చెందిన వారు కొన్ని విధాలుగా డబ్బు నష్టాన్ని ఎదుర్కొనే అవకాశం ఉంది. ఆన్లైన్ షాపింగ్ ద్వారా కానీ, డబ్బులు పెట్టి గేమ్ డౌన్లోడ్ చేసి కానీ, సాఫ్ట్వేర్ కొని కానీ డబ్బులను కోల్పోతారు. డబ్బుకు సంబంధించిన అన్ని విషయాల్లో అప్రమత్తంగా ఉండండి. మీ వద్ద వర్క్ చేసే వారితో కూడా జాగ్రత్తగా ఉండాలి. వారి వల్ల మీరు నిందలు పడవలసి వస్తుంది. వారితో జాగ్రత్తగా మాట్లాడండి. మీ వద్ద ఆడవారు వర్క్ చేస్తున్నట్లు అయితే వారితో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ నెల మీకు స్త్రీలతో గొడవలు జరిగే అవకాశం ఉంది. ఇంట్లో ఉన్న స్త్రీలతో, బయట ఉన్న స్త్రీలతో జాగ్రత్తగా ఉండాలి. మేషరాశికి చెందిన ఆడవారు మరియు మగవారు ఈ నెల స్త్రీల వల్ల ఏదో ఒక రకంగా సమస్యలను ఎదుర్కొంటారు. ఇంకా నమ్మిన వారి వల్ల మోసపోతూ ఉంటారు. నమ్మిన వారే మీపై కుట్రలు పన్నుతూ ఉంటారు. మీకు ఉన్న గౌరవ మర్యాదలను దెబ్బతీసే ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. ఇంటిలో కూడా గొడవలు జరుగుతాయి. మీరు మీరు ఒకవేళ సింగిల్ అయితే, పెళ్లిగాని వారు అయితే మీరు మీ తల్లిదండ్రులతో జాగ్రత్తగా ఉండాలి. మీ తల్లిదండ్రులు గొడవ పడినా, బంధువులు గొడవలు పడినా మీరు ఆ గొడవల్లో తలదూర్చకండి. ఇక పెళ్ళైన వారికి నెల ఇంటి వాతావరణం అంతగా అనుకూలంగా లేదు. భార్యాభర్తల మధ్య అవగాహన లోపిస్తుంది. మాట పట్టింపులు, బంధువుల వల్ల మీ మధ్య గొడవలు జరుగుతూ ఉంటాయి. ఈ నెలంతా కూడా మీకు మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. కొత్తగా జాబ్స్ ట్రై చేసేవారు బాగా కష్టపడాలి. బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునేవారు ఇది అనుకూలమైన సమయం కాదు. మేషరాశి వారికి ఈ నెల ప్రయాణాల వల్ల ఇబ్బందులు కలుగుతాయి. కొన్ని కారణాల వల్ల ప్రయాణాలు వాయిదా పడతాయి. దూర ప్రయాణాలు చేసేవారు జాగ్రత్తగా ఉండాలి. ఈ నెల మేషరాశి వారికి శుభకార్యాల వల్ల, దైవ దర్శనాల వల్ల డబ్బు ఖర్చు అవుతుంది. శుభకార్యాలకు వెళ్ళటం వల్ల కానీ, శుభకార్యాలు నిర్వహించటం వల్ల కానీ డబ్బు బాగా ఖర్చు అవుతుంది. అన్నదానాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. వారి వల్ల కొన్ని లాభాలు కలుగుతాయి. మేషరాశి వారు ఈ నెల కుటుంబంలో జరిగే గొడవలకు, వృత్తి, వ్యాపార, ఉద్యోగ స్థలాల్లో జరిగే గొడవలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. స్త్రీల విషయంలో అతిగా కలగజేసుకోకండి. ఎవరిని నమ్మి డబ్బు అప్పుగా ఇవ్వకండి. ఒకరి నుండి డబ్బును తీసుకోకండి. కొన్ని చెయ్యని తప్పులకు నిందలు పడవలసి వస్తుంది. ఇక మేషరాశి వారికి చెందిన విద్యార్థులు ఈ నెల చాలా ఇబ్బందులను, సవాళ్లను ఎదుర్కొంటారు. ఇంటా బయట సమస్యలు పెరిగిపోతాయి. మనసు స్థిమితంగా ఉండదు. చదువు విషయంలో నిర్లక్ష్యంగా ఉంటారు. మనసులో భయం ఉన్న చదువుపై శ్రద్ధ పెట్టలేరు. ఏకాగ్రత లోపిస్తుంది. విద్యార్థులు ఈ నెల బాగా శ్రమించాలి. గవర్నమెంట్ జాబ్స్కు ప్రిపేర్ అయ్యేవారు మీ దృష్టిని దానిపై తప్ప మరి దేని మీద కూడా పెట్టకండి. ఇంకా మేషరాశి వారికి చెందిన వారందరూ కూడా ఈ నెల ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి. ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకోకపోతే చాలా సమస్యలను ఎదుర్కొంటారు. చిన్నగా ఉన్న ఆరోగ్య సమస్య పెద్దగా మారుతుంది. కాబట్టి ఆరోగ్యంపై బాగా శ్రద్ధ వహించండి. ఇక రాజకీయ రంగంలో ఉన్నవారు ఈ నెల నిందారోపణలు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. మీరు ఎవరితో మాట్లాడినా జాగ్రత్తగా మాట్లాడండి. మీ పార్ట్నర్లోనే మీకు శత్రువులు తయారవుతారు. కొన్ని సవాళ్లను ఎదుర్కొంటారు. వ్యవసాయ రంగంలో ఉన్న వారికి కూడా ఈ నెల మధ్యస్థంగానే ఉంటుంది. ఆదాయాలు పెరగవు, కానీ ఖర్చులు పెరుగుతాయి. శని తిరోగమన స్థితిలో ఉండటం వల్ల మీ ఆర్థిక పరిస్థితి కొంచెం బాగుంటుంది. కానీ ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి. అవసరాలకు చేతిలో డబ్బు ఉంటుంది. డబ్బు ఎవరికైనా సహాయం చేస్తే మాత్రం తర్వాత మీరు ఇతరుల వద్ద చెయ్యి చాచవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. మీ రాశికి అధిపతి అయిన కుజుడు మూడవ ఇంటిలో ఉండటం వల్ల మీరు సవాళ్లను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. పాజిటివ్ మైండ్తో ఆలోచిస్తే పెద్ద సమస్యలను కూడా చాలా సులువుగా తీర్చేసుకుంటూ ఉంటారు. అంతా మీ ఆలోచనపై ఆధారపడి ఉంటుంది. అక్టోబర్ ఇరవైన కుజుడు నాలుగవ ఇంటిలోనికి వస్తాడు. దీని కారణంగా మీరు ఆరోగ్యపరంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. రక్త సంబంధిత సమస్యలు, అసమానతలు, గుండెల్లో మంట మరియు ఇతర ఇతర సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. సమయానికి తిని నిద్రించాలి. ఆరోగ్యంపై బాగా శ్రద్ధ తీసుకోవాలి. ఉదయం మరియు సాయంత్రం స్వచ్ఛమైన గాలిని పీల్చండి.
వాకింగ్ వంటివి చేయండి. శని తిరోగమన స్థితిలో ఉన్నాడు కాబట్టి మేషరాశికి చెందిన వారందరూ కూడా ఈ నెల బాగా శ్రమించాల్సి ఉంటుంది. కాబట్టి మేషరాశికి చెందిన వారందరూ కూడా ఈ నెల ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఎవరి విషయంలో అతిగా జోక్యం చేసుకోకండి. మీ పనిపై మీరు శ్రద్ధ పెడితే మంచి ఫలితాలను పొందుతారు. ఈ అక్టోబర్ నెలంతా మేషరాశి వారికి మిశ్రమంగా ఉంటుంది. కాబట్టి ఈ నెలంతా మీరు కొన్ని జాగ్రత్తలను పాటిస్తూ కొన్ని పరిహారాలను చేయాలి. ఈ పరిహారాలు చేస్తే ఈ నెల మీరు ఎదుర్కొనే సమస్యల నుండి ఎంతో కొంత బయటపడగలుగుతారు. ఈ నెల మీరు మంగళవారం పరిహారాలను పాటించాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని లేదా హనుమంతుణ్ణి పూజించండి. గుడిలో బెల్లం లేదా లడ్డూలను పంచండి. ఇలా చేస్తే పనులలో కలిగే ఆటంకాలు తొలగిపోతాయి. మరి మేషరాశి వారికి చెందిన వారందరూ కూడా ఈ అక్టోబర్ నెలలో ఈ పరిహారాలను పాటించి ఈ నెల ఎదురయ్యే సమస్యల నుండి బయటపడి ఆనందంగా జీవించండి. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు రెండు, నాలుగు, పన్నెండు, పద్నాలుగు, పద్దెనిమిది, ఇరవై రెండు, ఇరవై తొమ్మిది. ప్రతికూలంగా ఉన్న తేదీలు ఏడు, తొమ్మిది, పదహారు, ఇరవై, ఇరవై నాలుగు, ఇరవై ఏడు. ఇవి మేషరాశి వారి అక్టోబర్ నెల రాశి ఫలితాలు.